వర్గీకరణ జోలికి వచ్చారంటే, మాలలతో పెట్టుకున్నారంటే ఈ ప్రభుత్వాలకి భవిష్యత్తులో మాలల ఓటు ద్వారా బుద్ధి చెబుతారని చెప్పి కూడా ఈ కార్యక్రమం ఉద్దేశం. కనుక ఈ యొక్క పాంప్లెట్ ఆవిష్కరించిన తర్వాత లోన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీ.
జయప్రదం చేయండి. ఈ నెల పదహారున కర్నూలులో జరిగేటువంటి మాలల సింహగర్జనను జయప్రదం చేయండి. ఈ నెల పదహారున ఎమ్మిగనూరులో జరిగే మాలల సింహగర్జనను వ్యతిరేకించండి. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించండి. క్రిమిలేయర్ విధానాన్ని.
నారాయణ
మీ పేరు, మీ డిజిగ్నేషన్ రాసిచ్చినట్లయితే, అదేవిధంగా మిగతా ఆర్గనైజేషన్ తర్వాత ఏ జిల్లాలో ఎంతమంది వచ్చారో వాళ్ళ బాక్స్లో రాయండి. మీ ఆర్గ మీ ఆర్గనైజేషన్, మీ డిజిగ్నేషన్ మాకు తెలియాలి అంటే మొదటగా పరిచయం.
ఇచ్చేసినటువంటి మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు, ఉమ్మడి ప్రకాశం జిల్లా మా
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వర్గీకరణని ఎలా వ్యతిరేకించాలి, మన నిరసన ప్రభుత్వాలకు ఎలా తెలియజేయాలి, అదేవిధంగా భవిష్యత్తులో మన యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈ యొక్క అత్యవసర సమావేశం ద్వారా మనం అందరం కూడా నిర్ణయించుకోబోతున్నాం. దాని ప్రకారమే జరగబోతూ ఉంటుంది. కనుక ఇక్కడ వచ్చినటువంటి ఏ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏ పార్టీ వాళ్ళైనా, ఏ ఆర్గనైజేషన్ వాళ్ళైనా కూడా సూటిగా ఈ యొక్క ఇలా చేస్తే బాగుంటుందని చెప్పాలి. దయచేసి మధ్యలో ఎవరిని కూడా ప్రసంగాలు ఆపమంటం అనే విధంగా కాకుండా, ఎందుకంటే ముందు మనం మనం గౌరవించుకోవాలి.
ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా మన యొక్క
చేయటం, క్యాబినెట్లో ఆమోదం చేయటం, ఉన్నటువంటి ఎస్సీలను వర్గీకరిస్తూ మాలలకి సిక్స్ పర్సెంట్, ఇతర కులాలకి పదకొండు పర్సెంట్, ఇతర కులాలకి one percent, one six eleven ఈ విధంగా ఉన్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఉపవర్గీకరిస్తూ జారీ చేయడం జరిగింది. అందుకు నిరసనగా పద్నాలుగో తేదీన ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐక్యవాదులు లేదంటే ఎవరైతే మాలలు ఇతరులందరూ కూడా బంద్కు కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మన రాష్ట్రంలో అంటే ఈ పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి తెలంగాణలో
కోరుకుంటున్నాను సార్. అందులో భాగంగానే నాకు ప్రతి ప్రోగ్రానికి పండు అశోక్ అన్న గారు, కిషోర్ అన్న గారు, మరి అశోక్ బాబు ఎంతమందిని తీసుకురామన్నా తీసుకురాగలం సార్. కానీ మీరు కొద్దిగా మాకి సహకరించి.
అది ఎంత ఖర్చు అయినా సరే ఆ కార్యక్రమాన్ని నెరవేరుద్దామని చెప్పి ముందుకు వచ్చినటువంటి మా ప్రకాశం జిల్లా మాల ఉద్యోగులందరూ కూడా ఈరోజు రాష్ట్ర స్థాయి అత్యవసర సమావేశానికి ఇచ్చేసినటువంటి మన జాతి బిడ్డ అంబేద్కర్ వారసులు,
అదేవిధంగా మన మాల ఉద్యోగుల సంఘం జిల్లా అశోక్, అదేవిధంగా జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు హనుమంతరావు గారు, కిషోర్ కిషోర్
మేడం గారు, మేడం గారు మహిళలు కూడా అన్న ప్లీజ్ మైక్ ఇవ్వండి. అన్న అన్న మైక్ అన్న ఒకసారి. జ్యోతి కుమారి గారు రావాలి, మహిళా ప్రతినిధులు తప్పనిసరి రావాలి. వీళ్ళు మరి అక్క సృజన అక్క వేసి నివాళులు. ఇప్పుడు అన్నవారు కిషోర్ గారు పివి రావు గారికి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. జోహార్ పివి రావు, జోహార్ పివి రావు, జోహార్ వేసి నివాళులు. ఇప్పుడు అన్నవారు కిషోర్ గారు పివి రావు గారికి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. జోహార్ పివి రావు, జోహార్ పివి రావు, జోహార్ చెన్నకేశ్వర అన్న. అదేవిధంగా మన రాష్ట్ర మానవ ఉద్యోగ సంఘ ఉపాధ్యక్షులు నరసింహమూర్తి గారు, మేడం మేరీ గారు, మేరీ గారు కూడా పూలేసి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను.
అదేవిధంగా
జై భీమ్, జై జై భీమ్.
కూడా స్వాగతం, సుస్వాగతం సార్, హార్ట్లీ welcome sir. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పివి సునీల్ కుమార్ గారి గురించి ఒక మాట చెప్పాలి. సునీల్ కుమార్ గారు ఈ రోజు ఎయిమ్ అనేది పెట్టలేదు, ఈ రోజు అంబేద్కర్ ఇజాన్ అనేది తన భుజానికి ఎత్తుకోలేదు. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి అంబేద్కర్ ఇండియా మిషన్ పెట్టి నా వంతుగా తన ఉద్యోగంలో ఉంటూ జాతి కోసం ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా సహాయం చేసినటువంటి ఒక నిజమైనటువంటి అంబేద్కర్ వాది, ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, జాతికి అన్యాయం జరిగితే నేను ముందుంటానని చెప్పి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, జై భీములు. తర్వాతగా తమ్ముడు సురేష్కి, మేఘరాజ్కి, ఇప్పుడు ఇచ్చేసినటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఆ వరుస క్రమంలో మీరు ఒకళ్ళిద్దరు మాట్లాడినట్లయితే తర్వాత మన యొక్క గౌరవ అతిథులు మాట్లాడతారు. మనం గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ జిల్లాలకి ప్రాధాన్యత ఇద్దాము. ఒక్కొక్క జిల్లా వాళ్ళు దాన్ని ఆ, మాట్లాడితే అందరూ ఒకటే జిల్లా వాళ్ళు మరింతమంది మాట్లాడకుండా, అదేవిధంగా మహిళలు వచ్చారు, మహిళలు అందరూ మాట్లాడాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ అభిప్రాయం కూడా మీరు మాట్లాడచ్చు. ఈ సభ సమానత్వాన్ని చూపించడానికి రౌండ్ టేబుల్ వేసాం. అందువల్ల అందరికీ ప్రాధాన్యత ఉంటుంది గమనించుకొని మొదటగా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మనం స్టార్ట్ చేసుకున్నట్టయితే మన యొక్క అనంతపురం జిల్లా. ధన్యవాదాలు జేబీలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి పెద్దలు మన జేఏసీ గౌరవ ప్రెసిడెంట్ అయినటువంటి మా యొక్క పండు అశోక్ గారు, పివి రావు గారు బామర్ది కూడా స్వాగతం, సుస్వాగతం సార్. పండు అశోక్ అన్న గారు కూడా అన్న వచ్చి
గారు, మరి సోదరుడు కిషోర్, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు. కారంచేడు అమరవీరులు, చుండూరు అమరవీరుల వారసులు మీరు, మీ అందరికీ కూడా జైభీములు. త్యాగాన్ని తలుచుకుంటూ అదే స్ఫూర్తితో ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ, ఈ రోజున మనమందరం రాష్ట్రం అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు ఈరోజు ఇక్కడ ఉన్నారు.
ఉద్యోగ ఉద్యమ సంఘ నాయకులు, ఉద్యోగ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడే సోదరి సుచరిత గారు ఒక మంచి మాట చెప్పారు. ఆ ఆ మాట నుంచి మనం ముందుకెళ్దాం. ఇప్పుడు ఏమన్నారంటే ఆవిడ, మనం ఆకలి నుంచి వచ్చాం, పేదరికం నుంచి వచ్చాం, ఆ పేదరికం వారసత్వం నుంచి వచ్చాం, ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి కానీ మనకి ఖాళీ లేదని చెప్పి ఒక మాట అన్నారు. చాలామంది ఏమంటారంటే ఈ రిజర్వేషన్ల గురించి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, అతి తెలివైన వాళ్ళు ఏమంటారంటే, ఇంకా ఈ రోజుల్లో కులాలు ఎక్కడున్నాయి, కులాలే లేవు కదా, మరి కులం బేసిస్ మీద మీకు రిజర్వేషన్ ఎందుకు అని చెప్పి అడుగుతారు. అడుగుతారా అడగరా? అలాగే ఇంతకుముందు మీ వాళ్ళని ఎప్పుడో మీ తాతలను సరిగా చూడలేదని చెప్పి ఇప్పుడు మమ్మల్ని నిందిస్తారేంటి, ఇది ఎంతవరకు కరెక్ట్? అప్పుడు మీ తాతలను మా పక్కన కూర్చోబెట్టుకోలేదు, అప్పుడు మీ వాళ్ళకి మాతో పాటు కూర్చొని భోజనం చేసే అవకాశం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అందరం కలిసే భోజనం చేస్తున్నాం, అందరం కలిసే నీళ్లు తాగుతున్నాం, అందరూ పక్క పక్కనే కూర్చుంటున్నాం కదా, అందరూ కలిసిమెలిసే ఉంటున్నాం కదా, మరి అలాంటప్పుడు ఇంకా ఈ రిజర్వేషన్లు దేనికి అని చెప్పి అడుగుతారు. దానికి ఏంటి సమాధానం? దీనికి సమాధానం ఒక అమెరికన్ స్కాలర్ రాశారు. అంబేద్కర్ని బాగా చదివినటువంటి
అది కింద పెట్టండి సార్, అది బాగుంది.
ఇసబెల్ అనే ఆవిడ తన పుస్తకంలో క్యాస్ట్ అనేటువంటి ఒక పుస్తకంలో ఆ సమాధానం రాశారు. ఆవిడ ఒకటే అంటారు, ఇప్పుడు మీరు అనుభవిస్తున్నటువంటి ఆస్తి పాస్తులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు మీకు పొలాలు ఉన్నాయి. ఈ పెత్తందారి కులాలు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు మీకు ఎలా వచ్చినాయి? వారసత్వంగా వచ్చినాయి. వారసత్వంగా వచ్చిందే కదా. ఇప్పుడు మీరు ఉంటున్న మిద్దె ఇళ్ళు, ఈ పొలాలు, ఈ కంపెనీలు, ఇవన్నీ మీకు ఎలా వచ్చినాయండి? వారసత్వంగా వచ్చినాయి. సో వారసత్వంగా మీకు ఆస్తులు వచ్చినాయి, వారసత్వంగా మాకు ఆకలి వచ్చింది. కాబట్టి ఆ వారసత్వాన్ని, మీ తాతల వారసత్వాన్ని అనుభవిస్తున్నటువంటి నువ్వు మరి వాళ్ళు చేసినటువంటి తప్పొప్పులు పాపాల వారసత్వాన్ని కూడా తీసుకోవాలి కదా. లేదు అంటే ఆస్తులు మాత్రమే తీసుకుంటానంటే ఎట్లా?
కొన్ని వేల సంవత్సరాల పాటు ఊరికి దూరంగా పెట్టి, చదువుకి దూరంగా పెట్టి, అవకాశాలకు దూరంగా పెట్టి, అకస్మాత్తుగా ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత, రెండు వేల సంవత్సరాల తర్వాత మీతో పాటు కలిసి కూర్చున్నాం, మీతో పాటు భోజనం చేస్తున్నాం, మీతో పాటు నీళ్లు తాగుతున్నాం, అంతా అయిపోయిందంటే అయిపోయిందా? రెండు వేల సంవత్సరాల వెనుకబాటుతనం ఒక్కరోజు నువ్వు వచ్చి మాతో అన్నం తిన్నంత మాత్రాన, నీళ్లు తాగినంత మాత్రాన పోతుందా? ఈ అవగాహన మనకి చాలా ముఖ్యం. ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఈ రోజున్నటువంటి ప్రపంచంలో నిజం కన్నా కూడా నేరేటివ్ అనేది పూర్తిగా డామినేట్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత నిజం అనేది ఎవరికి అక్కర్లా, వాస్తవం అక్కర్లా, వాదమే మిగిలింది, వాస్తవం లేదు. వాస్తవం లేదు, వాదమే మిగిలింది. మనకి మీడియా లేదు, న్యూస్ పేపర్స్ లేవు, ఛానల్స్ లేవు. అవి ఎవరికి ఉన్నాయి? పెత్తందారీ కులాల దగ్గర ఉన్నాయి. ఆ పెత్తందారీ కులాలకి మీరు ఏదైనా సరే పత్రికలు తీసుకోండి, ఏవైనా సరే తీసుకోండి, తమ తమ కుల నాయకులు చేసేది చాలా గొప్పగా తోస్తుంది, అవతల కుల నాయకుడు చేసేది చాలా తప్పుగా తోస్తుంది, తమ కుల నాయకుడు చేసేది చాలా గొప్పగా తోస్తుంది. అదే నేరేటివ్ మనందరికీ కూడా ఇంజెక్ట్ చేస్తారు. మీరు ఆ పత్రికలు చదివి లేదా వాళ్ళ తాలూకు సోషల్ మీడియా కనుక మీరు ఫాలో అయితే కొన్నాళ్ళకి వాళ్ళు ఏం చెప్తున్నారో అదే మీ మెదడు నిండా నిండిపోయి చెన్నకేశవులుగా తప్పు చేస్తున్నాడు, అన్నవరం కిషోర్ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు, కుల సంఘం నడుపుతున్నాడు. వేరే కుల నాయకులు అయితే కుల సంఘాలు అయితే పెట్టుకోవచ్చు, కానీ మాల సంఘాలు కలిస్తే తప్పు. ఇదే చెప్తారు. ఆ నేరేటివ్ అనే దాంట్లో ఈ సోషల్ మీడియాలో కానీ, టీవీ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్లలో కానీ ఇదే మాట్లాడతారు, ఇట్లానే మాట్లాడతారు. అరే వీళ్ళంతా ఎందుకు పెట్టుకున్నారు మీటింగు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఏ పాయింట్ మాట్లాడుతున్నారు, ఆ వాస్తవాన్ని పక్కన పెడతారు, ఆ నేరేటివ్లోకి వెళ్తారు. అందుకనే సోదరులారా, నేను మీకు మళ్ళీ చెప్తున్నా, వాస్తవాన్ని గ్రహించడానికి మన ఛానల్స్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చాలా వచ్చినాయి మనకు, అవి ఫాలో కండి, వాళ్ళు చెప్పేది వినండి. అంతేకాక మీరు పొరపాటున టీవీ ఛానల్స్ కానీ, పొరపాటున ఈ దినపత్రికలు అనేటువంటివి కానీ చదివితే మీరు ఒకటి చూడండి, ఈ కులం పత్రిక కావచ్చు, మన రాష్ట్రంలో పాలక కులాలు రెండే రెండు, ఏంటవి? చుండూరు, కారంచేడు.
ఎవరో అంటున్నారు పక్క నుంచి కిషోర్
అయిపోయిందా?
రెండే రెండు పాలకులాలు, పత్రికలు వాళ్ళవే, ఛానల్స్ వాళ్ళవే, అన్నీ వాళ్ళవే.
బయలుదేరారా? ఓకే.
సరే, ఇద్దరిని మనం సమంగా చూద్దాం. ఏ కులం ఛానల్లో కానీ ఏ కులం పత్రికలో కానీ మన గురించి గొప్పగా ఏ రోజన్నా వచ్చిందా? మీరు ఒక్కసారి సమాధానం చెప్పండి. అందరికీ మనం అంటరాని వాళ్ళమే. ఏ కులం ఛానల్లో కానీ ఏ కులం పత్రికలో కానీ సునీల్ కుమార్ గొప్పవాడు అని రాస్తారా, కిషోర్ గొప్పవాడు అని రాస్తారా, అశోక్ గొప్పవాడు అని రాస్తారా, లేకపోతే మీరు గొప్పవారు అని రాస్తారా? ఈ రోజు వరకు అట్లా వచ్చింది ఎక్కడన్నా ఉంటే నాకు చూపించండి. లేదు. సరే, ఈ రోజున మనం అందరం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం, ఎందుకు సమావేశమయ్యాం? మనకి ఒక అన్యాయం జరుగుతూ ఉంది. ఈ రోజున జాతికి ఒక అన్యాయం జరుగుతుంది. ఒక మాలలకి అనుకుంటున్నారు, మాలలు కాదు, మొత్తం దళిత జాతి అందరికీ కూడా ఒక అన్యాయం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి. చాలా ఘోరమైనటువంటి భవిష్యత్తు మన కళ్ళ ముందు ఉంది. చీకటి రోజులు కనపడుతున్నాయి. భవిష్యత్తు మీద ఆందోళనతో మనం ఈ రోజున ఒక సమస్యతోటి ఇక్కడ కూర్చున్నాం.